E nine news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ వారి ముఖ్య సూచనలు, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. మినర్వా పబ్లిక్ స్కూల్, అనకాపల్లి జిల్లా సబ్బవరంలో జూన్ ఇరవై ఒకటవ తారీఖున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో మహోన్నతమైన యోగా కార్యక్రమాన్ని ప్రారంభించి, ఆ కార్యక్రమంలో ముఖ్యంగా స్కూల్లో చదువుకునే పిల్లలకు మంచి అవగాహన రావాలని మంచి సూచనలు, సలహాలు చేశారు. మన పల్లె పచ్చగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, మన దేశం పచ్చగా ఉంటే ప్రపంచమంతా ఆరోగ్యంగా ఉంటుంది అనే నినాదంతో ప్రతి ఒక్క విద్యార్థి తనకున్న స్థలంలో ఇంటి దగ్గర కానీ పొలంలో కానీ ఒక మొక్కను నాటి ఆ మొక్కకు మంచి సంరక్షణ చేస్తూ తల్లిని కానీ తండ్రిని కానీ పక్కన పెట్టుకొని ఒక ఫోటో తీసి ప్రజలకు తెలియజేసిన రోజున మంచి సంస్కరణవంతులుగా పేరు పొందుతారు. అలాగే తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం అనే కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పిల్లలను తయారు చేసి బడికి పంపించాం, ఏది వచ్చిందిలే అనే కాకుండా ఇంటి దగ్గర తల్లిదండ్రులు కూడా నాయనా ఈవేళ స్కూల్లో మీకు ఉపాధ్యాయులు వారు ఏం చెప్పారు, ఏం చేసావు అని చెప్పి ఇంటి దగ్గర శ్రద్ధగా కూర్చోపెట్టి వారి చేత చదివించి బడిలోకి పంపించవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఉందని ఈ విషయాన్ని గమనించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ వారు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విద్యాలయాల్లోనూ దీన్ని అవలంబించాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గురువారం నాడు ఈ చక్కని ఈ మహోన్నతమైన కార్యక్రమంలో ప్రముఖ యోగా గురువు గారు పాల్గొని పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు పలు సూచనలు, సలహాలు చేశారు. కార్యక్రమాన్ని మినర్వా పబ్లిక్ స్కూల్ అధినేత, తమ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో స్కూల్ ఆవరణలో కనుల పండుగగా ఈ కార్యక్రమం సాగింది.
ఎందుకని? తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల వల్ల ఏం లాభం లేదు. మన తల్లిదండ్రుల వల్ల ఎంతో అంతో లాభం ఉంది. ఎందుకంటే కనీసం మనకు స్నానమైనా చేయించాలి, ఆస్తి సంపాదించకపోయినా. శ్రవణ కుమారుడు తల్లిదండ్రులు తల్లిపోయినాయి. ఇది ఇది ఎరిగొచ్చిన దగ్గర నుంచి ఇతను వాళ్ళకి సేవ చేయడమే. చూసారా? అదే విధంగా మార్కండేయుడు, అదే విధంగా ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడి ఇక్కడ డిఫరెన్స్ ఎందుకని అంటే బాల్యంలో ఉండేటప్పుడే, తల్లి గర్భంలో ఉండేటప్పుడే నారదుని ద్వారా ఉపదేశం పొంది ఆయన ఆ లీలావతి కూడా ఆ విధంగా మానసిక స్థితిని పొంది ఉన్నది ఆశ్రమంలో ఉన్నందువల్ల.
భర్త ఏమో వేరే దగ్గర ధ్యానానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మను ప్రత్యక్షం చేసుకుని రాక్షసుల మీద అధికారం సాధిద్దాం అనుకుని వెళ్ళి ఆ నిర్ణయం మీద ఆయన ఉన్నాడు. అటువంటి సందర్భంలో సమయం అయిపోయింది, మీరు ఒకసారి ఇలాగానండి ఆపేస్తాను. అది అందుకని విధంగా మనము ఎటువంటి భావాలతో మీరు అనుకోవచ్చు, నేను ఎవరికి వినబడలేదు కదా, నా భా నా భావాలు నాకున్నాయి అనుకుంటే, మన భావాలు మీరు వంట చేసి పెడుతున్నారు కదా, దాని ద్వారా పిల్లలకి వెళ్తాయండి. కాబట్టి పాకము తయారు, ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవిర్ బ్రహ్మజ్ఞం బ్రహ్మణాహుతం, ఇవన్నీ రావనుకున్నాడు. హే ఈశ్వర, నేను ఈరోజు ఈ వంట చేస్తున్నాను, ఈ కూర వండుతున్నాను, లేకపోతే ఈ పాయసం చేస్తాను, ఈ పాయసము మా ఇంట్లో ఉన్న పిల్లలు మా యజమాని సేవించి పూర్ణ ఆరోగ్యవంతులు అవ్వాలి, మంచి.
యొక్క కాన్సెప్ట్ ఏంటంటే mega P T M parents teachers meet two point zero. Oh okay. అయితే ఏంటంటే దీనిలో మనకి ఒక నినాదం ఇచ్చారమ్మా, ప్రతిజ్ఞ ఇచ్చారు. దానికి ఏంటంటే మీకు పిల్లడికి అంటే మా వాళ్ళు చెడిపోతున్నాడా లేదా మీ వాళ్ళు చెడుతున్నాడా, ఇద్దరికి అనుసంధానం లేన లేకపోవడం వల్ల అబ్బాయి చెడుతున్నాడు అని చెప్పేసి మంచి ప్రతిజ్ఞ గవర్నమెంట్ తయారు చేసి మనం పంపించింది. మనకి మన జూన్ ట్వంటీ ఫస్ట్న ఇంటర్నేషనల్ యోగా డే, అది కూడా చాలా చక్కగా సక్సెస్ అయింది. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. మరి దాన్ని మనం ఎప్పటి నుంచో మెయింటైన్ చేస్తాము. గురువు గారిని మనం రిక్వెస్ట్ చేసి ప్రజెంట్ అయితే మనం రెగ్యులర్గా మన పిల్లల కోసం వస్తుంది కాబట్టి అది మన అదృష్టం. మరి ఇది కూడా ఇందులో వన్ ఆఫ్ the part మన ప్లాంటేషన్ అమ్మ. ప్రతి స్టూడెంట్కి మొక్కమ్మ అని చెప్పేసి తల్లి కీర్తి వెయిట్. ఆ మొక్కను ఏం చేయాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి వద్ద కానీ లేకపోతే కలం కలం వద్ద కానీ లేదనుకుంటే పొలం వద్ద కానీ ఖచ్చితంగా గొయ్యి తీసి గొయ్యికో ఫోటో మొక్క వేసి ఆ మొక్క దగ్గర స్టూడెంట్ విత్ మదర్, ఇన్ని మదర్ అందుబాటులో లేని పక్షంలో స్టూడెంట్ విత్ ఫాదర్, ఆ మొక్క కూడా మా పిల్లలు మీరు వినాలి.